నమస్కారం, నా పేరు దాసరి సాయి కుమారి. నేను పెద్దరికిపాడులో ఉంటాను. కానీ ఇక్కడి నుంచి వెళ్ళిపోయి పదహారు సంవత్సరాలు అయింది. సో ఎందుకు వెళ్ళానో లోగడ మీ అందరికీ తెలుసు. సో నాయకత్వం బాగుంటేనే మనందరం బాగుంటాము. ఆ నాయకత్వంలో మన పవన్ కళ్యాణ్ గారి మంచి వ్యక్తి రావటం మనందరికీ ఆనందదాయకం. సో అలాంటి మంచి ఆయన వెనకాల మనందరం ఉంటేనే ఆ విజయం అనేది ఇంకా ఇంకా పైకి వెళ్తుంది. సో ఇంకా ఆయన చాలా మాటలు అంటే చాలా మాటలు అన్నారు. ఆ మాటలకు ఒక నిదర్శనం చెప్తాను నేను. నేను నిన్న పొద్దున్న కొన్నిపాడు గ్రామంలో వేణుగోపాల స్వామిలో కళ్యాణం జరిగింది. ఆ కళ్యాణంలో బోల్డన్ని బస్తాలు బస్తాలు పూలైతే తీసుకొచ్చారు. సో నా మేనకోడలు అయితే అంది, అమ్మో ఇన్ని పూలు ఇన్ని ఇదిగా కట్టాలా ఎన్ని అని చెప్పింది. సో ఆ పువ్వులు కట్టినప్పుడు ఆ పువ్వులు మల్లె పువ్వులు, బంతి పూలు, కనకాంబరాలు, చామంతులు, అన్ని రకాల పూలు ఉన్నాయి. సో ఆ అన్ని రకాల పువ్వులు వేస్తేనే ఆ స్వామి వారికి నిండుదనం అనేది వచ్చింది. సో అదే సపరేట్ సపరేట్ ఉంటే ఆ లుక్ అనేది రాదు, ఆ అందం అనేది రాదు. సో మన పవన్ కళ్యాణ్ గారు మహాకూటమిలో జాయిన్ అయ్యి మనకు మంచి చేశారే కానీ చెడు చేయలేదు. ఆయన అలా ఎవరు కూడా విమర్శించొద్దు, కలిసి ఉంటే కలిసి సుఖం. సో మన నాయకత్వం బాగుండాలంటే మంచి వ్యక్తులు అందరూ కలిసి ముందుకెళ్తే ఇంకా మన ప్రయోజనాలు కావాలి కానీ పథకాలు వద్దు. సో అలాంటి వాళ్ళ ఇదే నకాల లేకుండా ఆయన విమర్శించకుండా పథకాలు అయ్యని ఇవని విమర్శించే వాళ్ళకి చెప్తున్నాను, ఏదైనా సరే అన్ని మంచిగా అన్ని కలిసి ఉంటేనే ఆ నిండుదనం అయితే అనేది వస్తుంది. సో ఆయన్ని విమర్శించే వాళ్ళకి ఇదే నేను చెప్పేది, చెప్పదలుచుకున్నది. సో అందరం కలిసి నడుద్దాం, అందరం కలిసికట్టుగా ముందుకెళ్దాం. జై జనసేన, జై మహాకూటమి.